బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. allah సృష్టి చూశారా ఎంత అందంగా ఉంటుందో. అందంగానే కాదు, అడుగడుగునా జాలి, దయ, కరుణతో నిండి ఉంటుంది. విశ్వప్రభు allah వద్ద వంద కారుణ్యాలు ఉన్నాయి. అందులో నుంచి ఒక కారుణ్యాన్ని allah భూమిపైకి దించాడు. ఆ ఒక్క కారుణ్యం వల్లే మనుషులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. ఒకరి పట్ల ఒకరు జాలి, దయ, కరుణను చూపుకుంటారు. మనుషులే కాదు, పశుపక్షాదులు కూడా ఒకదాని పట్ల ఒకటి ఎంతో ప్రేమగా మసులుకుంటాయి. కేవలం ఒక్క కారుణ్యం వల్లే ఇంతటి ప్రేమానురాగాలు వ్యక్తమైతే వంద కారుణ్యాలున్న ఆ విశ్వప్రభు allah కరుణ ఎలా ఉంటుంది? ప్రళయ దినాన ఇద్దరు మిత్రులు కలుసుకుంటారు. వారు ఒకరి పరిస్థితి గురించి ఒకరు వాకబు చేసుకుంటారు. అందులో ఒక మిత్రుడు ఇలా అంటాడు, మిత్రమా, నేను స్వర్గంలో ప్రవేశించడానికి ఒకే ఒక్క సత్కార్యం తక్కువైంది. అప్పుడు రెండో మిత్రుడు ఇలా అంటాడు, మిత్రమా, నా దగ్గర ఒకే ఒక్క సత్కార్యం మిగిలింది, మిగిలినవన్నీ పాపాలే. ఆ ఒక్క సత్కార్యంతో నేను ఎలాగూ స్వర్గంలో ప్రవేశించలేను. ఇద్దరం కలిసి నరకం పాలవడం ఎందుకు? నా దగ్గరున్న సత్కార్యాన్ని నువ్వు తీసుకో, తీసుకుని స్వర్గంలో ప్రవేశించు. అప్పుడు విశ్వప్రభు allah ఆ మిత్రుడితో ఇలా అంటాడు, ఓ దాసుడా, నీ దగ్గరున్న ఒక్క సత్కార్యాన్ని నీ మిత్రుడికి ఇచ్చేసి ఏం చేద్దామనుకుంటున్నావు? అప్పుడు ఆ మిత్రుడు ఇలా అంటాడు, ఓ allah, నా దగ్గరున్న ఒక్క సత్కార్యంతో నేను స్వర్గంలో ఎలాగూ ప్రవేశించలేను. కనీసం నా మిత్రుడినైనా స్వర్గంలో ప్రవేశించని. ఇది విని allah ఎంతో సంతోషిస్తాడు. నీ మిత్రుని పట్ల నువ్వు ఎంతో ఉదారంగా వ్యవహరించావు. ఇక మీ అందరి ప్రభువు అయిన నా కరుణను కూడా చూడు అని ఆ ఇద్దరు మిత్రులను పిలిచి మీరిద్దరూ స్వర్గంలో ప్రవేశించండి అని ఆదేశిస్తాడు.